Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, mountkailash గురించి మీరైతే వినుంటారు. మంచు కొండల్లో తెల్లని రంగుతో మెలిసిపోయే ఆ కైలాస శిఖరం మీద సాక్షాత్తు పరమేశ్వర్ల వారు ఉంటారట. మరి మన హైదరాబాదు శివార్లలో mountkailash లాంటి ఒక కొండ శిఖరము, దాని మీద ఒక ప్రసిద్ధ పురాతనమైన శివాలయం ఉందని మీకు తెలుసా? ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అదే ఆలయం వద్ద ఉన్నాము. ఇది శంషాబాద్ రాళ్లగూడ విలేజ్కు దగ్గరలో ఉన్న శ్రీ vendikonda siddheswaraswami ఆలయం అండి. ఈ ఆలయంలో ప్రత్యేకత గురించి వింటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే సాక్షాత్తు చంద్రుడు ప్రతిరోజు రాత్రి శివుణ్ణి ఇక్కడ అభిషేకిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే ఈ ఆలయానికి పైకప్పు లేదు, ధ్వజస్తంభం లేదు. మరి ఇన్ని విశేషాలున్న ఈ ఆలయము వెయ్యి సంవత్సరాల నాటిదని మీకు తెలుసా? అందుకే ఇన్ని విశేషాలు విన్న తర్వాత మనం ఆలయాన్ని చూడాలనుకుంటాం కదా, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళే ముందు ఆరాంఘర్ చౌరస్తా నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ముందు ఒకసారి చూద్దాం. ఆ తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము నలభై రెండవ శ్లోకము. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః. ఫ్రెండ్స్, ఆరాంఘర్ చౌరస్తా అంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు రోడ్లో ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వెళ్ళే రోడ్లో కూడా తగులుతుంది. మెహదీపట్నం వైపు నుంచి ఆరాంఘర్ చౌరస్తాకు వస్తే కుడివైపుకు అంటే ఎయిర్పోర్ట్ రోడ్డుకు వెళ్ళాలి. మనం చాంద్రాయణగుట్ట వైపు నుంచి వస్తున్నాం కాబట్టి ఎడమ వైపుకు వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఆలయం పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ ఆలయానికి బస్సులో చేరుకోవాలంటే two fifty one B bus Koti women's college నుంచి మలక్పేట చాంద్రాయణగుట్ట మీదుగా శంషాబాద్ విలేజ్ని చేరుకుంటుంది. ఇక two fifty two D bus Dilsukhnagar నుంచి మలక్పేట మీదుగా శంషాబాద్ విలేజ్ని చేరుకుంటుంది. Two fifty one N bus Afzalgunj నుంచి పురానాపూల్ బహదూర్పూర మీదుగా శంషాబాద్ విలేజ్ని చేరుకుంటుంది. శంషాబాద్ విలేజ్ నుంచి ఆలయం మూడు కిలోమీటర్లు కాబట్టి ఆటోలో చేరుకోవచ్చు. దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి. ఇలా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుంది. ఈ ఫ్లైఓవర్ దాటి ముందుకు వెళ్ళి యూటర్న్ చేసుకొని వస్తే సర్వీస్ రోడ్లో ఎడమవైపు సాతంరాయి వైపు వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోకి మళ్ళీ ఇలాగే వెళ్తే అవుటర్ సర్వీస్ రోడ్ తగులుతుంది. ఈ సర్వీస్ రోడ్లో ఎడమవైపు తిరిగి వెళ్తే ఫోర్ట్ గ్రాండ్ రోడ్ అనే బోర్డు కనిపిస్తుంది. ఇక్కడి నుంచి outer ring road under pass నుంచి అవతల వైపుకు వెళ్ళి ఎదురుగా ఉన్న రోడ్లోకి వెళ్ళి స్ట్రైట్గా వెళ్తే కుడివైపు కోటలా కనిపించే ఫోర్ట్ గ్రాండ్ కనిపిస్తుంది. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే ఎదురుగా తెల్లని కొండపై సిద్ధేశ్వరాలయం కనిపిస్తుంది.
कृपासमुद्रं सुमुखं त्रिनेत्रं जटाधरं पार्वती वामभागं सदाशिवं रुद्रमनन्तरूपं चिदम्बरेशं हृदि भावयामि। वाचामतीतं फणिभूषणाङ्गं गणेशतातं धनस्य मे
చూడండి, ఆలయం మొదట్లోనే మనకు ఇక్కడ నవగ్రహాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒక భారీ వృక్షం అండి, చూసారు కదా, రావి చెట్టు వేప చెట్టు కలిసిన వృక్షం ఇది. ఇదేంటో చాలా శివాలయాల దగ్గర ఇట్లా రెండు జంట వృక్షాలు కలిసి ఉండడం చూశానండి. చాలా పవిత్రం అన్నమాట అది. నిజంగా ఇది స్వామివారి మహత్యమే అయితే మనం అనుకోవాలి. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామివారి ఆలయం ఉంది, మనం చివరిలో చూద్దాం. ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా కనిపిస్తుంది మనకు. మనకు ప్రధాన ఆలయం ఎదురుగా కనిపిస్తుంది చూడండి. చూసిరా, కోనేరు ఇప్పుడు ఎండిపోయింది కానీ ఇక్కడ నీళ్లు కూడా వస్తుంటాయి, స్నానాలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ప్రాకార మండపాలండి. ఇవన్నీ చూశారు కదా. అంటే ఇదివరకు యాత్రికులు రెస్ట్ తీసుకోవడానికి అది ఉండేదన్నమాట. ఇది చాలా దూరం ఉండేది ఒకప్పుడు కాబట్టి ఇక్కడికి బస చేయడానికి ప్లస్ స్వామిని దర్శించుకోవడానికి వచ్చేవారు అనమాట.
कन्दर्पनाशं कमलोत्पकाशं चिदम्बरेशं हृदि भावयामि।
ఆలయ దర్శన వేళలు చూడండి, ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు అండి. ఇక ప్రత్యేక రోజులు అంటే పండగలు, పర్వదినాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం సమయాన్ని పొడిగించడం జరుగుతుంది. omnamashivaya అనుకొని లోపలికి వెళ్దాం పదండి. ఇక
गणेशवन्द्यं रजदात्रिनाथं श्रीवामदेवं भवदुःखनाशं रक्षाकरं राक्षसपीतानं
ఒక సుమారుగా ఒక యాభై నుంచి యాభై ఐదు మెట్లు ఉన్నాయి అంతే. సో ఈ ఒక్కటి కొంచెం పెద్దవాళ్ళకి మాత్రం సమస్య అండి, చిన్న మెట్లే కొంచెం కష్టపడి ఎక్కాల్సి ఉంటుంది.
चिदम्बरेशं हृदि भावयामि।
देवादिदेव
మనం పైకెక్కగానే కనిపించేది స్వామివారి ఆలయం అండి, ప్రధాన ఆలయం. స్వామి కంటే ముందు మనం ఇక్కడ ఎడమవైపు వీరభద్ర స్వామి ఉన్నారు, దర్శించుకుందాం రండి.
जगदेकनाथं देवेशवन्द्यं शशिकाण्डचूटं गौरीसमेतं कृतविघ्नदक्षं चिदम्बरेशं हृदि भावयामि।
ఇక ఆలయం ప్రత్యేకతల విషయానికి వస్తే శివాలయానికి ఏదైతే గర్భాలయం ఉందో గర్భాలయానికి పైకప్పు ఉండదు కాబట్టి విమాన గోపురం కూడా లేదండి. అలాగే ఈ ఆలయానికి ధ్వజస్తంభం కూడా లేదు, అది కూడా ఒక విశేషం. అయితే ఇలా పైకప్పు లేకపోవడం వల్ల ఈ శివయ్యని చంద్రుడు తన వెలుగుతోటి అభిషేకిస్తూ ఉంటాడండి. చంద్రుడు తెలుసు కదా, శివుని సిగలో ఉంటాడు. కానీ ఇక్కడ నేరుగా పైనుంచే చంద్రుడు తన వెలుగుతో శివుణ్ణి అభిషేకిస్తూ ఉంటాడండి రాత్రి సమయాల్లో. అందుకే ఈ ఆలయం చాలా ప్రత్యేకం.
वेदान्तवेद्यं सुरवैरिविघ्नं शुभप्रदं भक्तिमदान्तराणां कालान्तकं श्रीकरुणाकटाक्षं चिदम्बरेशम्।
ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆలయ చరిత్ర చూసుకోవచ్చండి. సుమారు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం ఇది. అంటే పదవ శతాబ్దంలో ఇక్కడి ప్రజలందరూ కూడా కరువు కాటకాలతోటి చాలా బాధపడుతున్న క్రమంలో కాశీ నుంచి ఒక సాధువు ఇక్కడికి వచ్చాడండి. ఆయన సిద్ధుడు అనమాట. ఆయన ఇక్కడికి వచ్చి ప్రజలు పడుతున్న బాధలు చూసి ఆయన ఏం చేసిండంటే తన తపశ్శక్తితో ఒక శివలింగాన్ని చేసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడి ప్రజలందరినీ పిలిచి మీరు శివుణ్ణి కొలిస్తే మీకున్న కష్టాలు తీరుతాయని చెప్పడంతో ప్రజలందరూ ఆ కొలవడం ప్రారంభించారు. వారి కష్టాలు కూడా తీరిపోవడం జరిగిందనమాట. అది అత్యంత పవిత్రమైన శివలింగం అండి. అయితే ఎవరైతే ఈ ప్రజల కష్టాలు తీర్చే ఈ సిద్ధ శివలింగాన్ని చూసి కొందరు ఈర్ష్యాపరులు ఏం చేశారంటే ఆ శివలింగాన్ని తరలించి తీసుకెళ్ళిపోయారు. అప్పుడు మళ్ళీ ఆ సిద్ధేశ్వరుడు తన యోగ దృష్టితోటి ఆ శివలింగం ఎక్కడుందో కనుక్కొని మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈసారి మళ్ళీ ఎవరూ తీసుకెళ్లకుండా దాన్ని భూగర్భంలో ప్రతిష్ఠించి దానిపైన మనకిప్పుడు కనిపిస్తున్న శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది అనమాట. సో పైన మనం శివలింగానికి ఏ ఏ పూజలు చేస్తామో కింద భూగర్భంలో ఉన్న శివలింగానికి కూడా ఆ పూజా ఫలాలన్నీ అందుతుంటాయన్నమాట. సో ఆ విధంగా ఇది సిద్ధేశ్వర లింగం అండి. అంటే మనం కోరిన కోరికలన్నీ తీర్చే శివలింగం ఇక్కడున్న లింగం అన్నమాట.
అయ్యవారి దర్శనం అద్భుతంగా జరిగింది కదా. ఇక అమ్మవారిని చూద్దాం రండి. చూడండి, ఈ ఆలయం ఎంత పురాతన కట్టడము, కొన్ని వందల సంవత్సరాల కింద కట్టిన ఆలయం. ఇక అమ్మవారిని చూడండి, పరమేశ్వరి దేవి ఇక్కడ భవానీ మాతగా కొలువుదీరారు. ఒక్కసారి అమ్మవారి ముఖార విందాన్ని చూడండి, ఎంత జీవకళ ఉట్టిపడుతుందో.
हेमाद्रिचापं त्रिगुणात्मभावं गुहात्मजं व्याघ्रपुरे समाद्यं श्मशानवासं वृषवाहनादं चिदम्बरेशं हृदि भावयामि। आद्यन्तशून्यम्
ఈ కొండపైన ఉన్న ఆలయాల్లో సిద్ధేశ్వర లింగం ఉన్న ఆలయం, కొండ కింద ఉన్న ఆంజనేయ స్వామి ఆలయాలు మాత్రమే పురాతనమైనవి. మిగతా ఆలయాలన్నీ ఈ ముప్పై నలభై సంవత్సరాల లోపల కట్టినవే. ఇక చూడండి, ఇక్కడ విశేషం ఏంటంటే నాగమణి ధరించిన ఒక శ్వేతనాగు ఇక్కడ తిరుగుతూ ఉండేదటండి ఒకప్పుడు. అంటే ఒకసారి ఊహించుకోండి ఎంత మహిమాన్విత ప్రదేశం ఇది. ఇక సిద్ధేశ్వర స్వామితో పాటు చాలామంది యోగులు, అఘోరాలు కూడా ఈ స్వామిని వచ్చి దర్శించుకున్నారట ఒకప్పుడు. అంటే ఈ స్వామికి ఎంత ప్రత్యేకత ఉంటే అది దర్శించుకోవచ్చు, ఒకసారి ఊహించుకోండి. ఇక మనకు వీరభద్ర స్వామి ఆలయం పక్కనే ఇది ఉంది చూడండి. ఇదంతా మూసుకుపోయింది ఇప్పుడంతా. ఇది ఒకప్పుడు గుహ అండి. అయితే ఇక్కడే సిద్ధేశ్వర స్వామి తపస్సు చేయడం జరిగిందనమాట. ఇది ఎప్పుడైతే ఇది ఆలయ శివలింగము గర్భాలయంలో రెండోసారి ప్రతిష్ఠితమైందో ఆ తర్వాత ఆయన లోపలికి వెళ్ళి ధ్యానంలో ఉన్నారు చాలా రోజులు. ధ్యానంలో ఉండి ఆ తర్వాత అట్నుంచి అటే అంతర్ధానం అయిపోయారండి. ఇప్పటి వరకు సిద్ధేశ్వర స్వామి గురించి ఇంకేమీ తెలియదు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ గుహ ఉంది కదా, ఇది ఒక సొరంగ మార్గం కూడా ఉందటండి ఈ గుహలో నుంచి. ఇప్పుడైతే దీన్ని మొత్తం మూసేయడం జరిగింది. ఈ సొరంగ మార్గం ద్వారా నేరుగా శ్రీశైలానికి వెళ్ళే అవకాశం ఉండేదటండి. ఒక్కసారి ఊహించుకోండి.
आद्यन्तशून्यं त्रिपुरारिमीशं नन्दीशमुख्यस्तुतिवैभवाद्यं समस्तदेवैः परिपूजिताङ्घ्रिं चिदम्बरेशं हृदि भावयामि।
కానీ ఈ ఆలయం వెనక ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి నిజంగా. ఆహాహాహా, ఒక ఆధ్యాత్మికత ఉట్టిపడుతోందండి నిజంగా. బాబా బాబా, చూడండి ఒక చిన్న ఏర్పాటు ఇక్కడ.
చూసిరు కదా, ఈ తెల్లగా ఉంది చూడండి రాయి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ చుట్టుపక్కల కొండలు చాలానే ఉన్నాయి, కానీ అవన్నీ కూడా నల్లని రంగులో ఉన్నాయండి. ఈ ఒక్క కొండ మాత్రమే ఈ తెల్లని రంగులో ఉంటుంది. అందుకే దీన్ని vendikonda అని పిలిచారండి. అందుకే ఇక్కడ vendikonda siddheswaraswami అని పిలిచారనమాట. సో మరి నాకు తెలిసినంత వరకు, అంటే నాకు పెద్దగా ఈ కెమిస్ట్రీలో ప్రవేశం అయితే లేదండి, కానీ నాకు తెలిసినంత వరకు చెప్తాను. కాల్షియం మరియు మెగ్నీషియం కార్బోనేట్ ఈ రెండు కలిసిన వాటి వల్ల ఇలాంటి తెల్లని రాళ్ళు ఏర్పడతాయి. వీటిని అంటే గ్రానైట్స్, మార్బుల్స్గా కూడా వాడతారనమాట. సో అలా ఏర్పడిన కొండ ఇక్కడ ఒక్కటే ఉండడం ఇక్కడ విచిత్రం అండి. ఇది స్వామివారి మహత్యమే అంటారు. అందుకే అంటే తెలుపు అనేది శివునికి చాలా ప్రీతికరమైన రంగు అండి. అందుకే ఆయన మంచు కొండల్లో నివాసం ఉంటారు. ఈ తెల్లని కొండను చూస్తే కూడా మంచు కొండనే గుర్తొస్తుందండి. శివునికి ప్రీతికరమైన కొండ అన్నమాట. అందుకే దీన్ని సాక్షాత్తు మన కైలాసం అనుకోవచ్చు, తెలంగాణ కైలాసం అని పిలవచ్చు అండి. ప్రతి సోమవారం, ప్రతి పౌర్ణమికి, ప్రతి మాస శివరాత్రికి కూడా ఇక్కడ ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుందండి. అది చాలా విశేషంగా జరుగుతుంది. అది చూడడం కోసం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం చివరి మూడు రోజులు కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. చాలా వైభవంగా జరుగుతాయండి ఆ బ్రహ్మోత్సవాలు. వాటిని కూడా కనుల విందుగా చూడాల్సిందే. ఇప్పుడు ఇది ఆలయం అండి. ఆలయం పక్కనే మనకు ఒక పైన ఒక కోటలా కనిపిస్తుంది చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆ కోట నిజాం గెస్ట్ హౌస్ అంటారండి. అది నిజాం కాలంలో నిర్మించిన గెస్ట్ హౌస్ అయి ఉంటుంది. సో ఇక్కడ ప్రత్యేకంగా కనిపించింది కాబట్టి చెప్పడం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఇక కొండ మీద ఆలయ దర్శనం అయిపోయిందండి. ఇక మనం కొండ కింద ముందు చూసాం కదా ఆంజనేయ స్వామి ఆలయం, దర్శనం చేసుకుందాం రండి.
సార్వభౌమాయ మంగళం. రామభక్త హనుమాన్
జై.
ఆంజనేయాయ విద్మహే వాయు ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
ధన్యవాదాలు సార్. ఇక మనకు ఈ ఆలయ ప్రాంగణంలోకి రాగానే కుడివైపు ఈ విజయ గణపతి ఆలయం కనిపిస్తూ ఉంటుందండి. చూడండి, అంటే ఇవన్నీ ఈ మధ్య కట్టిన ఆలయాలు అన్నమాట.
तमेव भान्तम् अनुभूति सर्वम् अनेकरूपं परमार्थमेकम्।
చూశారు కదా ఫ్రెండ్స్, మన దక్షిణాది mountkailash లాంటి క్షేత్రాన్ని ఒక సిద్ధేశ్వరుడి పుణ్యమా అని ఇంత అద్భుతమైన మహిమాన్వితమైన క్షేత్రము మనందరికీ అందుబాటులో ఉండడం, ఈ క్షేత్రాన్ని మీ అందరికీ చూపించగలగడం నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీకెలా అనిపించింది దయచేసి మీ కామెంట్లో తెలియజేయండి. శ్రీ vendikonda siddheswaraswami అనుగ్రహం మీ అందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala. అన్నట్లు లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఇవి మాత్రం మర్చిపోకండి.